Hello అండి, ఈరోజు నేను మీ అందరికీ క్రిస్పీగా గుల్లగా ఉండే murukulu రెసిపీని చూపించబోతున్నాను. ఈ murukulu రెసిపీ చేయడం కోసం మనం బియ్యం పిండితో పాటు పుట్నాల పప్పుని పొడి చేసి వేస్తున్నాం కాబట్టి ఈ murukulu టేస్ట్ కమ్మగా చాలా బాగుంటుంది. మరి ఈ crispy Murukulu రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో వచ్చేసిద్దామా? ఫస్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకోండి. దాంట్లో 1 కప్ పుట్నాల పప్పుని వేయండి. 1 కప్ పుట్నాల పప్పుని మిక్సీ జార్లోకి వేసిన తర్వాత మూత పెట్టేసి ఫైన్గా పౌడర్ చేసి తీసుకోండి. ఈ పుట్నాల పప్పు పొడిని ఒక బౌల్లోకి తీసుకోండి. మీరు ఏ కప్తో అయితే పుట్నాల పప్పు తీసుకున్నారో ఇప్పుడు అదే కప్ తోటి మనం బియ్యం పిండి వేయాలి. మనం తీసుకున్న 1 కప్ పుట్నాల పప్పుకి 2 కప్స్ బియ్యం పిండి వేయాలి. 2 కప్స్ బియ్యం పిండి వేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1 tea spoon salt, 1 table spoon నువ్వుల్ని వేయండి. నువ్వులు వేయడం వల్ల తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది కమ్మగా. 1 స్పూన్ వాము వేసి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తమంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. మొత్తమంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని బాగా మరిగించి వేయండి. ఇలా వేడివేడి ఆయిల్ని పిండిలో వేయడం వల్ల murukulu చాలా గుల్లగా వస్తాయి. పిండిలో వేడివేడి ఆయిల్ వేసాం కాబట్టి వెంటనే చేత్తో కలపొద్దు. ఫస్ట్ మీరు స్పూన్ లేదా గరిటెతోటి మిక్స్ చేయండి. వేడివేడి ఆయిల్ పిండిలో కలిసిన తర్వాత అప్పుడు మీరు చేత్తో మిక్స్ చేయండి. పిండిలో ఎక్కడా ఉండలు లేకుండా మొత్తమంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తమంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా ప్రెస్ చేయండి. ఇలా ముద్దలా అయింది అంటే మనం వేసిన ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోయిందని అర్థం. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ సాఫ్ట్గా ముద్దలా అయ్యేలాగా మిక్స్ చేయండి. పిండిలో ఒకేసారి వాటర్ వేయకూడదు, కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ మిక్స్ చేయాలి. పిండి ముద్ద ఖచ్చితంగా సాఫ్ట్గా ఉండాలి. పిండి మొత్తం ఇలా సాఫ్ట్గా ముద్దలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన తడి క్లాత్ తోటి కవర్ చేయండి. ఈ పిండి ముద్దని 10 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఈలోపు మీరు ఆయిల్లో murukulu వేయడం కోసం జంతికలు గొట్టాన్ని తీసుకోండి. నేను murukulu స్టార్ షేప్ హోల్ ఉన్న ప్లేట్తో చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన షేప్ చేసుకోవచ్చు. జంతికల గొట్టంలో ప్లేట్ పెట్టి సెట్ చేసిన తర్వాత ఆయిల్ తీసుకొని జంతికల గొట్టం మొత్తానికి అప్లై చేయండి. ఇలా ఆయిల్ రాయడం వల్ల పిండి వేసి ప్రెస్ చేస్తున్నప్పుడు స్మూత్గా వస్తుంది, ఎక్కువ ప్రెషర్ లేకుండా. ఇలా జంతికల గొట్టం మొత్తం ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మీరు murukulu వేసి ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని వేసి హీట్ చేయండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఆయిల్ రాసి రెడీగా పెట్టుకున్న జంతికల గొట్టంలో మనం ఇందాక మిక్స్ చేసి రెడీగా పెట్టుకున్న మురుకుల పిండిని ఫిల్ చేయండి. ఇలా పిండిని జంతికల గొట్టంలో ఫిల్ చేసిన తర్వాత murukulu పిండి స్లోగా ఆయిల్లో పడేలాగా జంతుకులు గొట్టాన్ని స్లోగా ప్రెస్ చేయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేయండి. murukulu ఫ్రై అవుతున్నప్పుడు స్టవ్ ఖచ్చితంగా హై ఫ్లేమ్లోనే ఉండాలని గుర్తుపెట్టుకోండి. murukulu కొంచెం ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ ఉండే బబుల్స్ స్లో అయిన తర్వాత స్లోగా రెండో వైపుకి టర్న్ చేయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఆయిల్లో ఉండే బబుల్స్ పూర్తిగా స్లో అయిపోయినాయి అంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయిందని అర్థం. ఇలా ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. వెంటనే ఆయిల్ నుండి సపరేట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఫస్ట్ నేను murukulu త్వరగా అయిపోతాయని పెద్దగా వేశాను. మీకు అలా వద్దు అనుకుంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న సైజెస్లో కూడా వేసుకోవచ్చు. వీటిని ఇలా చిన్నగా వేసినా సరే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేయండి. ఆయిల్లో ఉండే బబుల్స్ పూర్తిగా స్లో అయ్యి ఈ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి తీసుకోండి. ఈ విధంగానే మొత్తం అన్ని రెడీ చేసి తీసుకోండి. మనం ప్రిపేర్ చేసిన murukulu ఎంత క్రిస్పీగా వచ్చినాయో చూస్తారా? అంతేనండి, murukulu రెసిపీ రెడీ అయిపోయింది. బియ్యం పిండితో పాటు పుట్నాల పప్పు పొడి వేసి చేసిన ఈ murukulu టేస్ట్ క్రిస్పీగా, కమ్మగా, గుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే 20 డేస్ కన్నా పైనే నిలువ ఉంటాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.